మనం అందరం మారుతున్న కాలాన్ని బట్టి, అంటే వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం ఇలా ఇప్పుడైతే ఎండాకాలం కదా! సో మారుతున్న కాలాన్ని బట్టి మనం తినే ఫుడ్లో కానివ్వండి, లేదా మనం చేసే రొటీన్ వర్క్లో కానివ్వండి, కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకుంటాం కదా. ఈ సమ్మర్లో నేను అలాంటి మార్పులు ఏం చేసుకున్నాను అండ్ అలానే ఎలాంటి కేర్ తీసుకుంటాను ఈ సమ్మర్లో అనేది ఈ vlogలో చూపిస్తాను. తప్పకుండా చివరి వరకు చూడండి. Welcome back to our channel Brundha's little world. ఎలా ఉన్నారండి? ఈ సమ్మర్లో అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ థింగ్ నేను చేసేది అన్ని డోర్స్, విండోస్, కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువగా మనకి చల్లటి గాలి వచ్చేది మార్నింగ్ అవర్స్లోనే. సో కొంచెం ఇల్లంతా కూల్ అవుతుంది. సో తప్పకుండా నేను కర్టెన్స్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, అలానే డోర్స్ కానివ్వండి ఓపెన్ చేసి పెడుతూ ఉంటాను. మంచి వెంటిలేషన్ వస్తుంది. అండ్ కిచెన్లో కూడా కంపల్సరీ ఎన్ని విండోస్ ఉంటే అన్ని విండోస్ అయితే ఓపెన్ చేస్తాను. వంట అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే చెట్లకి వాటర్ పెట్టడం. అండ్ అలానే ఈ ఎండాకాలం మొత్తం మనకి వాటర్కి కొంచెం కొరత అయితే ఉంటుంది కదా, సో ఎక్స్ట్రా బకెట్స్లలో కూడా నింపి పెట్టుకుంటాను. చెట్లు ఎండలోనే ఉంటాయి కాబట్టి వాటి పైనుంచి ఒక పందిరిలాగా ఒక కాటన్ క్లాత్ కానీ, పల్చగా ఉన్న ఏ క్లాత్ కానీ ఇలా ఒక పందిరిలాగా కట్టేస్తానండి. ఎందుకంటే వాటికి మధ్యాహ్నం పూట చాలా ఎండ తగులుతుంది. సో ఇంకా చెట్ల విషయంలో అయితే చాలా కేర్ తీసుకుంటాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్, ప్రొద్దున సాయంత్రం కంపల్సరీ రెండు పూట్ల వాటర్ వేస్తాను చెట్లకి. అవసరమైతే మధ్యాహ్నం ఎక్కువగా ఎండ ఉంది అని అనిపిస్తే మాత్రం ఆ పందిరి పైన కొంచెం వాటర్ అయితే చల్లుతాను. ఆ క్లాత్కి ఉన్న చల్లదనం అంతా కొంచెం చల్లగా అయినా సరే చెట్లకి చల్లగా గాలి వస్తుందని చెప్పేసి. ఇంకా ఈ సమ్మర్లో అయితే మనం ఎంత కేర్ తీసుకుంటామో చెట్లకి కూడా అంతే కేర్ అవసరం. ఇంకా ఇవైతే వాటర్ కొన్ని పావురాలు కానీ పిట్టలు కానీ వస్తే తాగుతాయని చెప్పేసి కంపల్సరీ పెడతాను పొద్దున సాయంత్రం. ఇంకా అలానే మనకి మిగిలిపోయిన అన్నం పడేస్తూ ఉంటాం కదా, మేము అలా పడేయకుండా ఇలా పక్షులకైతే పెడతాము. ఇది కంపల్సరీ డైలీ రొటీన్ అండి. ఒకరోజు పెట్టడం, రెండో రోజు పెట్టకపోవడం అన్నట్టు ఏముండదు. అన్నం లేకపోయినా సరే కొంచెం ధాన్యం గింజలు, బియ్యం గింజలు కానీ వేస్తూ ఉంటాను. ఇంకా దీని తర్వాత నేను చేసుకునే పని వాషింగ్ మిషన్ ఆన్ చేయడం. వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువగా ఎండ అవుతుంటే మనం ఆరేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకని ముందుగానే వేసేస్తాను. నా పని అంతా అయ్యే వరకు అది వాషింగ్ మిషన్ అయితే అయిపోతుంది. ఇంకా బట్టలు ఆరేస్తాను. ఇంకా నెక్స్ట్ నేను చేసే పని ఈ సమ్మర్కి ఎక్కువగా పాలు తెప్పించడం. లీటర్ తెప్పించే ప్లేస్లో లీటర్న్నర తెప్పిస్తానండి. పెరుగు అనేది మనం కంపల్సరీ డైలీ ఈ సమ్మర్‌లో అయితే తీసుకోవాల్సిందే. అది మజ్జిగ కా లేదా కొంచెం పెరుగులాగైనా సరే కంపల్సరీ తినడమో, తాగడమో చేయాలి కాబట్టి ఇంకా మార్నింగే పెరుగు తోడు పెట్టేస్తాను. ఈ సమ్మర్‌లో మనం ఎక్కువగా దాహం వేస్తూ ఉంటది మనకి. సో, అందుకని ఫ్రిడ్జ్‌కి అలవాటు పడిపోతా ఉంటాం కదా! ఫ్రిడ్జ్ వాటర్‌కి. కానీ నేను మ్యాక్సిమం కుండలో వాటరే తాగుతూ ఉంటాము. అప్పుడప్పుడు మా హస్బెండ్ అయితే అడుగుతూ ఉంటారు. కానీ నేను అస్సలు ప్రిఫర్ చేయను. కుండలో పెట్టిన వాటరే మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. సో, కుండ అయితే తీసుకొచ్చాము. ముందు రోజు నైట్ అనమాట. సో, ఒక డే అంతా దాన్ని వాటర్‌లో నానబెట్టేశాను. సో, ఏదైనా కొత్త కుండ మనం తెచ్చుకున్నప్పుడు ఒక డే అంతా దాన్ని వాటర్‌లో నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మనం వాటర్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో, ఇది కూడా నేను మార్నింగ్ అవర్స్‌లోనే ఈ పని కూడా చేసేస్తాను. ఒకవైపు వంట చేస్తూ ఉండంగా ఇంకొక వైపు నీళ్ళైతే నింపి పెడతాను. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొత్త కుండ కాబట్టి తొందరగానే చల్లగా అవుతాయి. అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిదండి. సో, ఫ్రిడ్జ్ వాటర్ అవాయిడ్ చేసి ఇలా కుండలో వాటర్ తాగడానికి ట్రై చేయండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లోకి అయితే రోజు విడిచి రోజు కానీ లేదా రోజు కానీ ఇలా ragi java అయితే తప్పకుండా చేస్తానండి సమ్మర్‌లో. ఎందుకంటే చలువదనం. నేను ragi java చేయని రోజైతే జొన్నలతో చేసిన జావా కానీ, బార్లీతో చేసిన జావా కానీ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా మీకు vlogs నేను మీతో షేర్ చేస్తాను. అన్ని ధాన్యాలు కలిపి చేసిన జావా కూడా చేస్తూ ఉంటానండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లోకి అయితే కంపల్సరీ ragi java ఇస్తూ ఉంటాను. మనం బెల్లం వేసుకుంటే వేడి కదా, సో ఇంకా చలువదనం కోసం కండ చక్కెరనైతే యూజ్ చేశాను. లేదు హనీ అయినా మీరు వాడుకోవచ్చు. కానీ ఈ సమ్మర్‌లో పిల్లలకి, మనకి, పెద్దవాళ్ళకి కొంచెం బలంగా ఉంటుంది. అండ్ అలానే ఎక్కువసేపు నీరసం కూడా రాకుండా ఉంటుందండి. సో ఇంకా ఈ సమ్మర్‌లో తప్పకుండా మేము అలవాటు చేసుకుందైతే ragi java. లేదు అని అంటే చలువదనం చేసే ఏవైనా సరే జొన్నలు, బార్లీ ఇలాంటివైనా చేసుకోవచ్చు. కూరగాయలు కూడా నేను ముందు రోజే ఇలా కడిగి అయితే ఆరబెట్టేసుకుంటానండి. అంటే తెల్లారి మనం ఉదయం కిచెన్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేసుకోకుండా ఉండడానికి అని చెప్పేసి టైం కూడా సేవ్ అవుతుంది కదా! అండ్ ఏవైనా కూరగాయలు కట్ చేసేది ఉంటే నేను కింద కూర్చొనే కట్ చేస్తూ ఉంటాను. ఈ సమ్మర్‌లో ఎక్కువగా నీరస పడిపోతూ ఉంటాం కదా, అందుకని. ఇంకా ఇక్కడైతే ఏదో ఒక డీటాక్స్ వాటర్, అంటే మార్నింగ్ అవర్స్‌లో తీసుకుంటే డీటాక్స్ వాటర్ అంటాం కదా, కానీ త్రూ అవుట్ డే కూడా తీసుకోవచ్చండి ఏదో ఒక ఫ్రూట్ వేసుకొని. ఇక్కడైతే నేను కొన్ని సబ్జా గింజలు, నిమ్మకాయ వాటర్ అండ్ అలానే కొంచెం సీజనల్ ఫ్రూట్స్ ఇలా వేసి మా హస్బెండ్‌కి లంచ్ బాక్స్‌లో అయితే పెడుతూ ఉంటాను. ఒకరోజు కీరాతో, ఒకరోజు ఆరెంజ్‌తో, కానీ ఏది చేసినా దాంట్లో లెమన్ అయితే కంపల్సరీ వేస్తూ ఉంటాను. వాళ్ళకు కూడా ఒక్క వాటరే కాకుండా ఇలాంటి వాటర్ ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఎనర్జెటిక్‌గా ఉంటుంది. అండ్ కంపల్సరీ బాక్స్‌లో అయితే పెరుగు పెడతాను. దాంతోపాటు కొంచెం జీరా పౌడర్ కూడా వేస్తాను. ఈ సమ్మర్‌లో ఎక్కువగా అరుగుదల కోసం అని చెప్పేసి జీరా కూడా వాడుతూ ఉంటానండి. ఇంకా కిచెన్‌లో అన్ని వర్క్స్ కంప్లీట్ అయ్యాక ఎప్పటి బౌల్స్ అప్పుడే క్లీన్ చేసుకుంటాను. సో ఎక్కువ శ్రమ అనిపించదు.
ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ వన్ అవర్లోనే ఆరిపోతాయండి. మిషన్లోనే వేస్తాం కదా. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇలా ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసి అయితే పెడతాను. త్వరగా మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం వల్ల త్వరగా వాటిని తీసి మళ్ళీ మనం ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎక్కువగా ఎండలో ఉంచినా కూడా బట్టలు ఈ సమ్మర్లో పాడవుతాయి కదండి, అందుకని. ఇంకా ఇక్కడైతే నేను త్రూ అవుట్ సమ్మర్ అంటే సమ్మర్ మొత్తం ఎండాకాలంలో మనం బెల్లం అయితే మేము ఎక్కువగా వాడతాం ఇంట్లో, షుగర్ వాడం కాబట్టి దాని బదులు కండ చక్కెర అయితే తీసుకొచ్చాను. మనం కండ చక్కెర వాటర్ ఎవరైనా వేడి చేసిన వాళ్ళకి కొంచెం నీళ్ళలో కలిపి తాగితే చలువ చేస్తుంది అని అంటారు. అది చాలా వరకు నిజమండి. అండ్ మోషన్స్ అయ్యే వాళ్ళకి కూడా కొంచెం వేడి వల్ల అవుతూ ఉంటుంది కదా, సో దాని నుంచి కూడా రిలీఫ్ ఉంటుందన్నమాట. సో ఇవైతే నేను ఒక కేజీ తీసుకొచ్చాను. ఇంకా మిక్సీ పట్టేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. కంపల్సరీ ఇంట్లో నిమ్మకాయలు ఎప్పుడు ఉండాలండి. ఈ సీజన్లో మనకి ఎక్కువగానే కాస్ట్ ఉంటుంది నిమ్మకాయలు, కానీ కంపల్సరీ తెచ్చుకొని అయితే పెట్టుకోవాలి. పిల్లలకి స్కూల్ నుండి వచ్చినాక నీరసంగా అనిపిస్తే వాళ్ళకి కొంచెం ఉప్పు అలానే కొంచెం కండ చక్కెర కలిపి ఈ నిమ్మరసం ఇస్తే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలానే ఆఫీస్ నుండి వచ్చినాక కూడా వాళ్ళు బాగా నీరసం పడిపోతుంటారు కదా, వాళ్ళకి కూడా ఈ వాటర్ ఇవ్వడం చాలా మంచిదండి. అలానే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ఇంకా దాని తర్వాత మనము ఎక్కువగా ఈ సమ్మర్లో ఫ్రూట్స్ అండి, కంపల్సరీ డైలీ ఒక జ్యూస్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నాకు చేయడం అలవాటు. బృందాకి ఇస్తాను అండ్ అలానే మా హస్బెండ్ కూడా ఇస్తూ ఉంటాను. వీటితో పాటు ఖర్జూరం, ఎండు ఖర్జూరం వేడి అని అంటారు కానీ ఎండు ఖర్జూరాన్ని నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ వాటర్ని తీసుకుంటే చాలా చలవదనం అండి. ఇంకా దానివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళని కూడా ఖర్జూరం ఎక్కువ తినాలి అని అంటారు. మనం డేట్స్ తింటాం కదండి, సో అలానే కాకపోతే ఇది చలవదనం ఎక్కువగా చేస్తుంది. సో నేను ఇలా కొంచెం దంచేసుకుని దాంట్లో ఉన్న గింజ తీసేసి ఒక బాటిల్లో అయితే వేసి కొంచెం వాటర్ వేసి పెడతాను. ఈవినింగ్ అవర్స్లో మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఈ వాటర్ అయితే తనకి ఇస్తాను. అండ్ డే అంతా అంటే రోజు మొత్తంలో బృందాకి అండ్ నేను కూడా తీసుకుంటూ ఉంటాను. తనకి అందులో ఒక స్ట్రా వేసి ఇస్తే చాలా చక్కగా తాగుతుందండి. అండ్ పిల్లలకి, పెద్దలకి, మనకి కూడా చాలా మంచిది. ఇలాంటి జాగ్రత్తలు మనం సమ్మర్లో తీసుకుంటే మనకి వేడి చేసినా కూడా, బయటికి వెళ్ళినప్పుడు వడదెబ్బ తగిలినా కూడా ఇలాంటి జాగ్రత్తలు మనం చేసుకుంటే ఇంట్లో మనం వాళ్ళకి కూడా చేసిస్తే చాలా మంచిదండి. ఇంకా ఈవినింగ్ బయట ఊడ్చడం, లోపల ఊడవడం ఇదంతా అయ్యాక జ్యూస్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. యూజువల్గా నా ఈవినింగ్ రొటీన్ అయితే ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుందండి. ఇంకా five thirty to six o'clock ఆ మధ్యలో అయితే జ్యూస్ అయితే చేసి ఇలా ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసి పెడతాను మా హస్బెండ్ కోసం. ఇంకా నేనైతే అదే టైంలో ఫా సిక్స్ are six థర్టీకి నేను జ్యూస్ తాగుతాను. కంపల్సరీ వాటర్ మిలన్, కర్బూజా ఇలాంటివి అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఏదో ఒక జ్యూస్ తాగడం అయితే అలవాటు చేసుకోండి. నీరసంగా ఉండదు అండ్ అలానే మనకి ఎక్కువ హైడ్రేటింగ్గా కూడా ఉంటాము ఈ సమ్మర్ అంతా. ఇంకా వాటర్ కూడా ఇండోర్ ప్లాంట్స్కి కూడా వేసేసాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిన తర్వాత డిన్నర్ ప్రిపరేషన్స్. మనం ఈ ఎండాకాలంలో ఎక్కువగా మసాలా ఫుడ్ కాకుండా, ఎక్కువ రైస్ కాకుండా, ఎక్కువ చపాతీ కాకుండా మల్టీగ్రెయిన్ చపాతీ కానీ, లేదు అని అంటే ఇలాంటి స్వీట్ కార్న్ కానీ, మొలకెత్తిన విత్తనాలు కానీ, ఫ్రూట్స్ కానీ, సలాడ్స్ లాంటివి కానీ తింటే చాలా మంచిది. ఈజీగా డైజెషన్ అవుతుంది. సో నేను కొంచెం తాలింపు అయితే పెట్టాను, తక్కువ మసాలాలతో, తక్కువ ఆయిల్తో. సో ఇంకా నేనైతే నా డిన్నర్ అయితే కంపల్సరీ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు అయితే అవుతుంది. అప్పుడప్పుడు లేట్ అవ్వచ్చు, బట్ డైలీ మాత్రం ఎయిట్ లోపే ఫినిష్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే నేను కొన్ని మొలకలు కూడా రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం పెట్టాను. ఇంకా ఇదైతే దోశ పిండి, ఒక కప్పు బ్రౌన్ రైస్, ఒక కప్పు వైట్ రైస్. అంటే వైట్ రైస్ అంటే మేము ఎక్కువగా పాలిష్ పట్టినవి వాడము, సో సింగిల్ పాలిష్డ్ రైస్ అనమాట. సో వాటితో పాటు కొంచెం జొన్నలు, మినపప్పు వేసి నానబెట్టాను, ఇంకా రుబ్బాలి. ఇంకా మా గల్లీలో అయితే రోడ్డు వేస్తున్నారండి. సో దానికోసం అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నవి అని చెప్పేసి ఇళ్ళకి గోడలు ఉంటాయి కదా, అవి కానీ మెట్లు కానీ అవన్నీ కూల్చేస్తున్నారు. సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా నేను కొంచెం వాయిస్ ఇవ్వడానికి లేట్ అవుతుంది, vlogs పోస్ట్ చేయడానికి కూడా లేట్ అవుతుంది. ఐదర్ బిల్డింగ్ కట్టడం లేదంటే ఇలాంటి వర్క్స్ చేయడం నైట్ టైం కూడా. సో అందుకే అవ్వట్లేదన్నమాట పోస్ట్ చేయడానికి. సో ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీలో కొందరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తప్పకుండా వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్ అండి, టేక్ కేర్.